రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు శాలిగౌరారం అనే గ్రామంలో గ్రౌండ్ వాటర్ సర్వే కోసం రావడం జరిగింది. ఇంతకుముందు వీళ్ళు పత్తి వేశారు, చూశారు, మొత్తం పత్తి కట్టడాన్ని తీసేశారు, కాల్చారు. అరే వాతావరణ కాలుష్యం అవుతుందని అని చెప్పినా కూడా ఇట్లా బూడిద చేసి పర్యావరణాన్ని నాశనానికి మనం కూడా కారకులు అవుతున్నాం. ఈ గెట్ల మీద ఉపాధి హామీ పథకం ద్వారా టేకు మొక్కలు ఉంటాయి, చెట్టుకు ఒక ఐదు రూపాయలు వస్తాయి, మెయింటెనెన్స్ టూ ఇయర్స్ ఇస్తారు అని పెట్టుకోండిరా అంటే కూడా మన రైతులకి ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే ఆ చెట్టు నీడ మనం వేసిన పంట మీద పడి వాళ్ళకి లక్షలలో కోట్లలో నష్టం వాటిల్లుతుందని ఫీల్ అవుతుంటారు. పెద్ద మనకి ఈ పది ఎకరాలు చేసినా కూడా పది లక్షలు రావు, ఇక నష్టం ఏమొస్తుంది. సో ఇట్లా నేను ఒక్కని కట్ చేస్తే నా ఒక్కని గెట్టు మీద చెట్లు తీసేస్తే ఈ భూమికి వచ్చిన నాశనం ఏముంది, అన్యాయం ఏముందని అంటుంటారు. అందరూ మీలాగా ఆలోచిస్తారు కాబట్టి ఈ అటవీకరణ అనేది తగ్గుతుంది. ప్రతి గ్రామంలో నర్సరీ, హరితహారం ప్రోగ్రాంలో నర్సరీ పెంచుతారు, చెట్లు తీసుకుంటాను ఆయన ఫ్రీ సర్వీస్ అని అన్నా కూడా తీసుకోరు. ఎందుకంటే ఉచితంగా లభించే వాటికి ఎక్కువగా మనం విలువ ఇవ్వము కాబట్టి దాని విలువ తెలియదు. ప్రభుత్వ పథకాలని అందుకే ప్రజలు ఎక్కువగా ఉపయోగంలో తీసుకోరు. డబ్బులు ఎంతైనా ఖర్చు పెట్టి నష్టపోతుంటారు కానీ ప్రభుత్వ పథకాలని వాడుకుంటందుకు అంత ఇంట్రెస్ట్ చూపరు, మరి ఎందుకో తెలియదు. అలాగే భూగర్భ జల అన్వేషణలో భాగంగా ప్రతి జిల్లాలో రిజిస్టర్డ్ జియాలజిస్టులు, గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో పనిచేసే జియాలజిస్టులు, హైడ్రో జియాలజిస్టులు ఉంటారు. వాళ్ళకి డీడీ కడతారు, మీరు వాళ్ళతో మాట్లాడుకుంటారు. మీరు బోర్ పాయింట్ వేసుకోవాలనుకుంటే వాళ్ళని సంప్రదించి భూగర్భ జల పరీక్షలు చేసుకుని మీరు బోర్లు వేసుకుంటే నష్టం పోకుండా ఉండే అవకాశం ఉంటుంది. సైన్స్ అనేది అందుబాటులో ఉంది, అందుబాటులో ఉంది కాబట్టి దాన్ని వాడుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉన్నది. వాడుకోండి. మీ భూమిలో ఎంత లోతులో బండ ఉంది, వాటర్ వస్తుందా రాదా, మరి ఏం సంగతి అనే విషయాలు తెలుసుకోగలరు. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయకండి చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Suman. నా phone number seven six five nine zero nine five four three zero and nine eight double six seven five two five zero seven. ఇప్పుడు ఈ ఏరియా మొత్తం ప్లేన్గా ఉంది, ఒక చెట్టు లేదు, ఒక చేమ లేదు. మరి ఇలాంటి ప్రదేశాల్లో ఎట్లా మనం భూగర్భ జల అన్వేషణ చేస్తాం? ఎర్ర నేల ఉంది, అక్విఫర్గా చెప్పొచ్చు. వాన నీరు పడ్డప్పుడు వాన నీటిని తీసుకుంటుంది, తీసుకున్న నీటిని ఇచ్చే గుణం కూడా కలిగి ఉంటుంది. కానీ ఎలాంటి అవుట్ క్రాప్స్ లేవు. ఈ జియోలాజికల్ కండిషన్స్ ప్రకారం ఎట్లా చూడాలంటే మనం బోన్ మ్యాప్స్ పెట్టి.